ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రవ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో లెక్చరర్లకు ప్రిన్సిపాల్గా పోస్టింగులు ఇచ్చింది. మొత్తం 61 మంది లెక్చరర్లకు ప్రిన్సిపాళ్లుగా పోస్టింగ్లు, ప్రమోషన్లు ఇస్తూ ఇంటర్మీడియట్ విద్యాశాఖ డైరెక్టర్ కృతికా శుక్లా ఆదేశాలు జారీ చేశారు. మొత్తం 61 మందికి లెక్చరర్ల నుంచి ప్రిన్సిపాళ్లుగా పోస్టింగులు దక్కాయి. దానికి తగిన విధంగా జీతాలు కూడా భారీగా పెరగనున్నాయి. అంతేకాదు, ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ వేతనాలను పెంచారు. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం గంటకు 150 చొప్పున ఇస్తుండగా దీన్ని 375కు పెంచారు. గరిష్టంగా నెలకు రూ. 27,000 ఇవ్వనున్నారు. వారి వేతనాలు పెంచాలని ఎప్పటినుంచో కోరగా ఇన్నాళ్లకు కూటమి ప్రభుత్వం జీవో ఇచ్చింది. అలాగే ప్రభుత్వ ప్రధానోపాధ్యాయులకు నాయకత్వ లక్షణాలపై ఈ నెల 19 నుంచి 23 వరకు శిక్షణ నిర్వహించనున్నట్లు సమగ్ర శిక్షా అభియాన్ ప్రాజెక్టు డైరెక్టర్ తెలిపారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలంలోని హీల్ ప్యారడైజ్లో రెసిడెన్షియల్ శిక్షణ ఇవ్వనున్నారు. ఎంపికైన ప్రధానోపాధ్యాయులు హాజరయ్యేలా చూడాలని ఆర్జేడీలు, డీఈఓలను ప్రాజెక్టు డైరెక్టర్ సూచించారు. ఇటు ఏపీ ఎడ్సెట్ దరఖాస్తు గడువు ఈ నెల 14 బుధవారం తో ముగియనుందని కన్వీనర్ ప్రొఫెసర్ ఏవీఎస్ స్వామి చెప్పారు. 1000 ఫైన్తో ఈ నెల 19 నుంచి 27 వరకు దరఖాస్తు చేసుకోవచ్చని ఓ ప్రకటనలో వెల్లడించారు. మే 30 నుంచి హాల్ టికెట్లు అందుబాటులో ఉంటాయని తెలిపారు. జూన్ 5న ప్రవేశ పరీక్ష ఉంటుందన్నారు. ఏపీ 10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల హాల్ టికెట్లు సోమవారం నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయని ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. వెబ్సైట్తో పాటు మనమిత్ర, వాట్సప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించారు. పరీక్షలను ఈ నెల 19 నుంచి 28 వరకు ఉదయం 9:30 నుంచి 12:45 వరకు నిర్వహించనున్నారు. మెగా డిఎస్సికి ఇప్పటివరకు 3,03,527 దరఖాస్తులు వచ్చినట్లు పాఠశాలల విద్యాశాఖ తెలిపింది. దరఖాస్తు గడువు ఈ నెల 15తో ముగియనుందని, అభ్యర్థులు చివరి వరకు వేచిచూడకుండా దరఖాస్తు చేసుకోవాలని సోమవారం ఓ ప్రకటనలో సూచించింది. కూటమి ప్రభుత్వం గత నెల 20న మెగా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇటువంటి మరిన్ని సమాచారాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి.